పోయింది. మా కష్టార్జితం దాని మీద దానికి అప్పు చేసి కట్టుకున్నాం మేము. చిన్న చిన్న పిల్లలు సార్. మేము ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు ఇదైపోయింది. మాకు ఏదో ఒక న్యాయం చేసి ఇది చేయాలి సార్. మా ఇల్లు మాకు కావాలి సార్. దయచేసి మీరే కట్టియండి అని చెప్పు. వాటిని ఎట్లనే ఏదైనా మనకు ఇది చేస్తారు మనకు.
బిల్డింగ్ కూల్స్తా ఉన్నారు హైదరాబాద్ వచ్చి. ఎందుకు ఈ దుస్థితి ఏర్పడ్డదంటే విచ్చలవిడిగా అసలు ఉన్నటువంటి స్థలం 50 గజాలు అయితే వాళ్ళ పర్మిషన్ 6 ఫ్లోర్లకు, 5 ఫ్లోర్లకు, 3 ఫ్లోర్లకు ఇవ్వడం వల్లనే ఈరోజు ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు నిజంగా వాళ్ళు అందులో ఉన్న నివాసం ఉన్నటువంటి జనాలకే కాకుండా ఆ బిల్డింగ్ పోయి వేరే బిల్డింగ్ మీద పడడం వల్ల అందులో ఉన్నటువంటి వాళ్ళ కూడా ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఇచ్చేటువంటి పర్మిషన్లు అద్దుమిచ్చి పర్మిషన్లు ఇవ్వడం, అటువైపు కనీసం కన్నెత్తి కూడా చూడకుండా ఈరోజు విచ్చలవిడిగా ఈ కట్టడాలు జరుగుతుంటే చూస్తారు కూడా చూస్తలేరు. కాబట్టి ఈరోజు ఇక్కడ మొత్తం IT hub, ఇక్కడ హాస్టళ్ళు విచ్చలవిడిగా హాస్టల్ వస్తున్నాయి. హాస్టళ్ళకు కూడా పర్మిషన్లు ఇవ్వద్దు. ఎందుకంటే హాస్టల్లో 2 లక్షలు 3 లక్షలు వస్తున్నాయని చెప్పి విచ్చలవిడిగా ఇవ్వడం వల్ల ఈరోజు ప్రాణ నష్టం జరిగితే ఎవరు? కాబట్టి నాణ్యత కలిగినటువంటి బిల్డింగ్స్ని నిర్మాణం చేయాలి. 50 గజాల్లో ఎంత పర్మిషన్ ఇవ్వాలన్న దాని గురించి ఆలోచించాలి. జిహెచ్ఎంసీ 100 గజాల్లో ఎంత పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచించి ఇవ్వాలని చెప్పి పర్మిషన్ లేనిటువంటి కట్టడాలను చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఈరోజు సిద్దిక్ నగర్లో కూల్చుతున్నటువంటి బిల్డింగు 50 గజాలు ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా కట్టడం వలన, అలాగే ఏదైతే పునాది ఉందో లోపల తీయకుండా జస్ట్ 4-5 ఫీట్లే ఉందని చెప్పి సమాచారము. దానికి తోడు దాని పక్కన బిల్డింగు సెట్ బ్యాక్ సెల్లార్ కోసం తోవడము, ఈ 4 ఫీట్లు ఉన్న దగ్గర ఒరిగి ఏదైతే కూలిపోవడానికి సిద్ధంగా ఉందో దాన్ని హైదరాబాద్ కూల్స్తున్నారు. అదేవిధంగా ఇట్లాంటి పర్మిషన్లు లేని బిల్డింగ్లను మన శేర్లింగంపల్లిలో చాలా ఉన్నాయి. ఏదైతే గవర్నమెంట్ స్థలాల్లో కబ్జా చేసి గతంలో ప్రైవేట్ లేఅవుట్లు వేసిన వ్యక్తులు, రాజకీయ అండదండలతో ప్రైవేట్ లేఅవుట్లు వేసిన వ్యక్తులు ఈరోజు ఇట్లాంటి బిల్డింగ్లు కట్టడానికి ప్రోత్సహిస్తున్నారు. ఏదైతే మేము చాలాసార్లు పార్టీ పరంగా శేర్లింగంపల్లి జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ వాళ్ళకు కంప్లీట్ చేయడం జరిగింది. అయినా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ చర్యలో భాగంగానే ఈరోజు ఇట్లాంటి సంఘటన మనం చూడాల్సిన.